హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ఇంట్లోనే సింపుల్గా ఎంతో రుచిగా ఉండే bommidayilapulusu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా నేను చూపించే ప్రాసెస్లో పచ్చి మసాలా నూరి chepalapulusu చేస్తే గిన్నె మొత్తం ఖాళీ చేస్తారండి, అంత బాగుంటుంది. జనరల్గా పిల్లలు ఫిష్ తినటానికి ఇష్టపడరు కదండి, ముళ్ళు ఎక్కువగా ఉంటాయని. ఈ బొమ్మిడాయల ఫిష్కి ముళ్ళు అనేది ఒక్కటే ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ కర్రీకి 50 గ్రాముల చింతపండును తీసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకొని నానబెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. 2 ఇంచుల అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక 10 నుంచి 15 వెల్లుల్లిపాయలను కూడా వేసుకోండి. మీడియం సైజు ఉన్న 3 ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ మసాలా వేయడం వలన చేపల కూరకు మంచి టేస్ట్ వస్తుంది. నేను ఇక్కడ 1 కేజీ వరకు చేప ముక్కలు తీసుకున్నానండి. వీటిని 2 సార్లు నీట్గా వాష్ చేసుకొని చివరగా ఉప్పు నిమ్మరసం వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా ఉప్పు నిమ్మరసం వేసుకొని క్లీన్ చేసుకోవడం వలన చేపలకు ఉండే నీచు స్మెల్ అనేది పోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకోండి. ఇందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలాను ఆయిల్లో వేసుకోండి. ఈ మసాలాను పచ్చివాసన పోయే వరకు స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది మంచిగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మసాలా అనేది ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. చేపల కూరకు ఉప్పు, కారం, పులుపు అనేది కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే కర్రీకి మంచి రుచి వస్తుంది. ఉప్పు, కారం, మసాలా అంతా మంచిగా కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం సేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జును తీసుకొని వేసుకోవాలి. తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 500 ml వరకు వాటర్ వేస్తున్నాను. నేను ఇక్కడ చేపల కూరను మరీ పలుచుగా కాకుండా కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నాను. మీకు పలుచుగా కావాలంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. ఇలా గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకున్నాక మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకోండి. చేప ముక్కల్ని ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకోండి. చేప ముక్కలన్నింటినీ వేసుకున్న తర్వాత ఇలా నిదానంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది ఇలా దగ్గర పడి ముక్క అనేది మంచిగా ఉడుకుతుందండి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తిరిగి 2 నిమిషాలు ఉడికించుకోండి. చేప ముక్క అనేది తెల్లగా లేకుండా ఇలా ఎర్రగా ఉప్పు కారం పట్టి చక్కగా ఉడుకుతుంది. ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. కర్రీ అనేది రెడీ అయిపోయినట్లేనండి. చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వండిన చేపల పులుసును మనం వెంటనే సర్వ్ చేసే కంటే ఒక గంట తర్వాత సర్వ్ చేసుకుంటే మరింత టేస్టీగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేపల పులుసును ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.